Welcome to Jana News. నేను మీ రచిత.
పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతినే పూజిద్దాం, మట్టి గణపతే మహాగణపతి అంటూ నినందిస్తూ గత పదిహేను సంవత్సరాలుగా వనస్థలీపురంకు చెందిన జాగృతి అభ్యుదయ సంఘం మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. వనస్థలీపురం గురుద్వార్ రోడ్ హిల్స్ కాలనీలోని రామాలయం వద్ద నాలుగు అంగుళాల నుండి ఏడు అడుగుల ఎత్తుగల మట్టి గణపతి విగ్రహాలు మొదటి ముద్ద తరపున అమ్మకానికి అందుబాటులో ఉన్నాయని జాగృతి అభ్యుదయ సంఘం అధ్యక్షులు భావన శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి శ్రీ రంగనాథ్ మాట్లాడుతూ మట్టి గణపతిని పూజిద్దామని విస్తృత ప్రచార కార్యక్రమాలతో పాటు ప్రతి సంవత్సరం నలభై రూపాయల విలువ చేసే మట్టి గణపతి విగ్రహాన్ని కేవలం ఒక్క రూపాయికే ఏటా కొన్ని వేల మందికి పంచుతున్నామని, దీంతో అనేక స్వచ్ఛంద సంస్థలు, అపార్ట్మెంట్లు, కాలనీ సంక్షేమ సంఘాలు, యువజన సంఘాలు, ప్రభుత్వ రంగ సంస్థలు సైతం మట్టి గణపతి విగ్రహాలనే ప్రతిష్ఠించడం మొదలుపెట్టాయని అన్నారు. గణపతి విగ్రహ నిమజ్జనం కూడా పర్యావరణ రహితంగా ఉండాలని, మంచినీటిలోనే విగ్రహాల నిమజ్జనం చేయాలని వారు కోరారు. ఆ నీటిని పెరటి మొక్కలకు పోసుకొని భక్తి భావాన్ని కొనసాగించాలన్నారు. ఈ సంవత్సరం నుండి మిల్లెట్ ప్రసాద లడ్డూలు కూడా అందుబాటులోకి తీసుకొని వస్తున్నామని, భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
పదహారు సంవత్సరాలుగా మా ప్రయత్నాన్ని పర్యావరణ ప్రియంగా మన పండగలు జరగాలి, మన పండగల వెనక ఉన్న సైన్స్ కానీ వాటి ఉద్దేశాలు కానీ, మన పర్యావరణ పరిరక్షణ, మన సామాజిక ఐకమత్యం, మన ఆరోగ్య పరిరక్షణ, ఈ అంశాల ఆధారంగా మన పండగ విధానాలు రూపొందినాయి. మనం వాటికి అనుగుణంగా జరుపుకుంటేనే మన పండుగల వెనకాల పరమార్థం నెరవేరుతుంది అనే ఉద్దేశాలని మేము ప్రచారం చేస్తూ వాటికి అనుగుణంగా జరుపుకోవడానికి కావాల్సిన వనరులు కానీ వస్తువులు కానీ అందించే క్రమంలో మొదటి ముద్ద అనే వ్యాపార సంస్థ తరపున మేము అందిస్తున్న మట్టి విగ్రహాలని మా వద్ద కొనుగోలు చేస్తూ మమ్మల్ని పదహారు సంవత్సరాలుగా ఆదరిస్తున్న పర్యావరణ ప్రేమికులందరికీ, గణపతి భక్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం కూడా అన్ని విగ్రహాలు ఆరు అంగుళాల దగ్గర నుంచి ఏడు అడుగుల వరకు విగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం, ఆదరించండి. అలాగే మట్టి విగ్రహాలు ఎంతమంది వాడుతున్నారు అనేదానికి ఇళ్లలో పెట్టుకునే విగ్రహాలు ఒక తొంభై శాతం వరకు మారారు. అది సాంప్రదాయాన్ని అనుసరించి కావచ్చు, పర్యా ప్రకృతి మీద ప్రేమ కావచ్చు, ఏవైనా కానీ. ఇంకా మండపాలు ఇంకొంచెం మారాల్సింది. దీనికి యువతని మనం ఎంకరేజ్ చేయాలి, మనం భక్తిని పెంచేద్దాం, మన ధర్మాన్ని రక్షించుకోవాలి, మన ధర్మ పరిరక్షణ అంటే ఏంటో వాస్తవంగా తెలుసుకోవాలి, మనం భక్తిని పెంచుకుందాం. తర్వాత ఎత్తుని తగ్గిద్దాం. మరి అంత ఎత్తు అనే దానికి కంపల్షన్స్ పెట్టుకోకూడదు. ఈ సంవత్సరం ఇంత పెంచాం, వచ్చే సంవత్సరం అంత పెరగాలి అని ఎత్తు గురించి కాకుండా మన భక్తిని పెంచుకుందాం. మట్టి గణపతే మహాగణపతి, మట్టి గణపతే మన గణపతి అని నిన్నదిద్దాం.
ఈ క్రమంలో మట్టి గణపతిగా అనే దానికి వెళ్తున్నారు, కానీ కొంతమంది అగైన్ మళ్ళీ మట్టి గణపతికి రంగులు వేస్తున్నారు. అది కూడా మనం సమర్థనీయం కాదు. మన ఉద్దేశం నెరవేరడం లేదు అక్కడ. మట్టి గణపతి అంటే మట్టి గణపతి లాగానే ఉండాలి చూసేదానికి. దానికి రంగులు అద్దుకోవడానికి మనము మన ప్రేమతో మనం కుంకుమ, చందనం, పసుపు ఇలాంటివి ఉపయోగించి కిరీటము, ఆభరణాలు వాటి దగ్గర మన ఆడవాళ్ళకి ఇచ్చామంటే ఒక్కసారి వాళ్ళ నైపుణ్యం అంతా చూపిస్తారు. దానికి ఎవరో పెయింటర్స్ని తీసుకొచ్చి ఏదో గోడలకి దర్వాజాలకి వేసినట్టుగా మన గణపయ్యని పెయింట్ వేసేసి రుద్దేసేసి ఆ శోభ పోతుంది, ఆ మూర్తిమత్వం పోతుంది, అంతా పోతుంది. సో ఇలాంటివి పర్యావరణ ప్రియంగా అలంకరణ, పర్యావరణ ప్రియమైన విగ్రహము, పర్యావరణ ప్రియమైన పద్ధతులలో అంటే మనం ప్రసాదాలు పంచడానికి కానీ ఆకుడప్పులు అట్లాంటివి మనం దండలు అవి తేవడానికి వెళ్తున్నాం, చేతి సంచులతో వెళ్దాం. పూలు కానీ అవి కానీ ఏవైనా మండపానికి కావాల్సిన వస్తువులు ముడి సరుకులు తెచ్చుకోవడానికి వాడే వస్తువులు కూడా చేతి సంచులు తీసుకెళ్ళి తెచ్చుకుందాం. ఎక్కడా కూడా ఒక ప్లాస్టిక్ కవర్ అనేది నిర్వహణలో మన మండప నిర్వహణ తొమ్మిది రోజుల వై వైభవమైన వేడుకలో ఎక్కడా కూడా ప్లాస్టిక్ లేకుండా మనం జరుపుకోవాలి అనే ఆశయంతో ప్రతి అడుగులో కూడా మనం నిర్ణయం తీసుకోవడానికి మనకి ఆప్షన్స్ ఉన్నాయి ఇవాళ. మా దగ్గర ఆకుడప్పలు, ఆకు ప్లేట్లు ఇలాంటివి కూడా దొరుకుతాయి. మా దగ్గరని కాదు, మార్కెట్లో మనం మనసు పెడితే ఎక్కడైనా దొరుకుతున్నాయి, అందుబాటులో ఉన్నాయని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఇవన్నీ మనం ఆచరించి ఆదరించి మనం పర్యావరణాన్ని రక్షించుకుందాం. మన ధర్మం నిజమైన ధర్మం, అది ప్రకృతిని ప్రేమించే ధర్మం అని మన పేరు నిలబెట్టుకుందాం. మన భారతదేశానికి ఉన్న పేరు కానీ మన ధర్మానికి ఉన్న పేరు కానీ నిలబెట్టుకుందాం. మాకు వెన్నుండి ఈ కార్యక్రమంలో మమ్మల్ని మా టీంని నడిపిస్తున్న మా భావన శ్రీనివాస్ గారి గైడెన్స్లో మేము ముందుకెళ్తూ ఉన్నాం. వారికి మరొకసారి ఈ సంవత్సరం కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి గైడెన్స్కి, వారి ఓపికకి. తర్వాత మనం అన్నదానం ఇట్లాంటి కార్యక్రమాలు పేదలకి అన్నదానం, తర్వాత పేదలకి అన్నదానం అనేది పేదలకే చేయాలి. మండపంలో నిర్వహణలో ఆ చందాదారులకు ఇచ్చే పెట్టేది అన్నదానం అనిపించుకోదు, దానికి వాళ్ళ కృతజ్ఞత చూపించుకున్నట్టు అవుతుంది. అన్నదానం అంటే నిజమైన ఆకలితో ఉన్న వారికి పెట్టేది అన్నదానం అంటారు. పేద పిల్లలకి ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం ఇలాగ కూడా చేయొచ్చు. మనం ఈ మధ్య చూస్తున్నాము చెరుకు గడలు, అరటి గెలలు ఇట్లాంటి వాటితో కూడా విగ్రహాలు తయారు చేస్తున్నారు. అట్లాంటి కళాకృతులు కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చేమో ఆలోచిద్దాం నెమ్మదిగా. చిన్న విగ్రహాలు అంటే ఇంట్లో ఇళ్లలో చేసుకునే విగ్రహాలు కూడా మనము నలుగు పిండితో, బియ్య పిండితో కానీ శనగ పిండితో కానీ మన చేత్తో మనం తయారు చేసుకోవచ్చు. మట్టి దొరకని పక్షంలో మనం అది కూడా ఒక రకంగా ఎన్నాళ్ళు, ఎందుకంటే మట్టిని మనం రెగ్యులర్గా అందరూ మట్టికి వస్తే అగైన్ చెరువు మట్టి కూడా సరిపోవడంలే, ఎక్కడెక్కడ చెరువుల నుంచో తేవాల్సి వస్తూ ఉంది. సో ఇది కూడా ఒక ఆప్షన్గా మనం గమనించవచ్చు. పర్యావరణ ప్రియంగా జరుపుకునే వెనుక నిమజ్జనం కూడా పర్యావరణ హితంగా చేస్తారని ఆశిస్తున్నాం.
బకెట్ నీటిలో ఆ, మన ఇంటి విగ్రహాలని, అలాగే గవర్నమెంట్ ఏర్పాటు చేసిన పాండ్స్లో, చెరువుల్లో నిమజ్జనం చేయకుండా పెద్ద విగ్రహాలని మన ప్రభుత్వాలు మనకి అక్కడక్కడ ఆర్టిఫిషియల్ పాండ్స్ ఏర్పాటు చేస్తున్నాయి. దానిలో కూడా ఒకవైపు మట్టి విగ్రహాలు, ఒకవైపు రంగు విగ్రహాలు వేసి ఆ మట్టిని మళ్ళీ తిరిగి సేకరించుకునే విధంగా అవకాశం ఉండే విధంగా నిమజ్జనం చేస్తే కుమ్మరి వాళ్ళకి ఆ మట్టి మనం తిరిగి తీసుకునేదానికి వీలుగా నిమజ్జనం చేసిన వాళ్ళం అవుతాం. ఇలాంటి సున్నితమైన అంశాలు, చిన్న చిన్న అంశాలు కూడా మనం గమనించుకొని ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ ఈ పండగని పర్యావరణహితంగా మరింత శోభాయమానంగా మన ఐకమత్యం దశ దిశల ప్రపంచానికి చాటే విధంగా మనం పండగ జరుపుకుందామని ఆశిస్తూ జై హింద్, జై నేచర్, జై భారత్ మాత, జై గోమాత.